శుభోదయం నేస్తాలు. ఇది రెడ్ కలర్ పెద్ద పువ్వులు పూసే గులాబీ మొక్క. దీని కాండం ఇంత ఉంది. ఇది ఇలాగ ట్రీ రోజ్ లాగా అనమాట. ఇది ఇలాగా చాలా ఎత్తు ఎదిగిపోయింది, దగ్గర దగ్గర 6 అడుగులు ఎదిగిపోయింది. కాకపోతే చూడండి, మనం ప్రూన్ చేసేటప్పుడు చేస్తే కింద మొక్కల కొమ్మలకి ఎంత బలమైన కొమ్మలు వస్తున్నాయో, ఆ పైకి వెళ్ళే కొలది అంతా నాసిరకం కొమ్మలు వస్తున్నాయి అన్నమాట. అందుకని నేనేం చేసి దలుచుకున్నానంటే ఇక్కడికి కట్ చేసేద్దాం అనుకున్నాను. ఇక ఈ చిగురు ఉంది కదా, ఈ చిగురు వస్తుంది కదా, ఇక్కడికి ఇలా కట్ చేసేద్దాం అనుకున్నాను. అయితే దీన్ని కట్ చేసేసి పాడు చేసే కంటే ఈ కాండం బలంగా ఉంది కదా, Air Layering చేద్దామని ఏం చేశానంటే చూడండి, ఈ పైన బెరడుని ఇక్కడ ఇలాగ ఘాటు చేసుకుని రింగులాగా ఇక్కడ కూడా ఘాటు చేసుకుని ఆ బెరడుని తీసేసి శుభ్రంగా ఈ దీని అవశేషం లేకుండా ఇలాగా బ్లేడ్తో గోకేసాను అనమాట. ఓకే, ఇప్పుడు దీని చుట్టూరు మట్టి పెట్టి ఒక కవర్తో గట్టిగా కట్టేసేసి వదిలేస్తా. ఏం జరుగుతుంది అప్పుడు, ఈ బెరడులో ఉన్న జైలం వేర్ల నుంచి నీటిని కనెక్టివిటీ ఇస్తుందన్నమాట, నీటిని సరఫరా చేస్తుంది. ఆ నీరు సరఫరా ఆగిపోవడం వలన ఇక్కడ మట్టి పెడతాం కదా మనం, ఆ మట్టిలోంచి నీరు తీసుకోవడానికి ఇవి ఇక్కడి నుంచి వేర్లు పుంజుకుంటుంది అనమాట. ఈ భాగం అంతా స్వెల్ అయ్యి వేర్లు అవుతాయి. అప్పుడు దీన్ని ఇక్కడ కట్ చేసేసుకుంటాను అనమాట ఒక 2, 3, 3, 4 వారాల తర్వాత. సో ఇదండి Air Layering అంటే. నేను ఇప్పుడు మళ్ళా పాజ్లో పెట్టి ఆ కవర్ని కట్టి మట్టితో మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇలా కట్టేసేసి ఇప్పుడు మట్టి పెట్టేస్తాను అనమాట. ఇక్కడ మట్టి పెట్టేసి మళ్ళీ దీన్ని ఈ అంచును కూడా ఇక్కడ కట్టేస్తే పొట్లంలాగా, మట్టి పొట్లంలాగా ఉంటుంది. ఇది ఒక వాటర్ సోర్స్గా ఈ కొమ్మకి ఇక్కడ ఈ డ్యామేజ్ దగ్గర నుంచి వాటర్ని తీసుకుంటాయి. క్రమేపీ వేర్లు తొడుక్కుంటుంది అనమాట ఈ భాగం. ఒక్కసారి వేర్లు వచ్చిన తర్వాత ఇక్కడికి కట్ చేసేసుకుంటే మనకి ఈ పైదంతా ఒక మొక్క తయారవుతుంది అనమాట.
ఇలా లోపల మట్టి పెట్టి ఒక పాలిథిన్ కవర్లో మట్టి పెట్టి కట్టేసి తర్వాత పైన ఇంకొక రంగు పోలీ కవర్తో చుట్టేసామన్నమాట. సో ఇప్పుడు ఒక 2-3 వారాలు ఆగిన తర్వాత చూద్దాం, అప్పుడు వేర్లు ఎలా తొడుక్కున్నాయో చూద్దాం. ఇప్పటికీ మనం వెయిటింగ్ మోడ్లోకి వెళ్ళిపోవాలి అప్పటి వరకు. తర్వాత అది వేర్లు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో కవర్ చేసి చూపిస్తా. ధన్యవాదాలు. నమస్కారం నేస్తాలు. చూడండి, ఈ ట్రీ గులాబీ చెట్టు గులాబీ మొక్క, దీన్ని కట్ చేస్తాము అనుకున్న దాని నుంచి కట్ అంటే ప్రూనింగ్ బదులు ఎయిర్ లేయింగ్ రింగ్ చేద్దాము, చేయడం వలన ఇంకొక మొక్క వస్తుందని చెప్పి నేను మీకు ఇక్కడ ఎయిర్ లేయరింగ్ ఎలా చేశానన్నది వీడియో చూపించాను కదా, దాని అప్డేట్ అన్నమాట ఇది. చూడండి, పైన ఒక పువ్వు కూడా పూసింది. ఇక్కడ చూస్తే మీకు దగ్గరగా చూస్తే వేర్లు కూడా కనబడుతున్నాయి. ఇది పైన కవర్ తీసేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఏంటంటే నాకు ఇక్కడ ఫ్రీగా ఒక మొక్క తయారైందనమాట. ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు. రైట్, చక్కగా బయట వర్షం పడుతుందని కట్ చేసి లోపలికి తీసుకొచ్చేసాను మీకు చూపిద్దామని. చూడండి, ఇక్కడ కట్ చేసుకున్నాను అన్నాను కదా, ఇక ఇక్కడ కట్ చేశాను. సో ఈ వేర్లు చూడండి ఎంత మీకు నీట్గా కనబడుతున్నాయి కదా. నేను ఎక్కడైతే ఘాటు చేసుకున్నానో అక్కడి నుంచి వేర్లు వచ్చి పెట్టిన మట్టిలో బాగా వేర్లు పెట్టుకుంది ఈ కొమ్మ. సో ఇప్పుడు దీన్ని నేను డైరెక్ట్గా భూమిలో కానీ లేకపోతే ఒక కుండీలో కానీ నాటేసుకుంటాను. నాటుకుంటే ఇదొక చెట్టు గులాబీ నాకు రెడీ అయిపోయింది అన్నమాట. రైట్, సో దీన్ని ఈ కొద్దిగా పాడైన ఆకులు అవి ఉన్నాయి, అవన్నీ తీసేసి దీన్ని ఒక సపరేట్ చెట్టులాగా నాటేసుకుంటాను అనమాట. సో ఈ విధంగా ఒక చెట్టు నుంచి, ఇది పూల మొక్కే కాదు, ఒక చెట్టు నుంచి మీరు ఇంకొక చెట్టును తయారు చేసుకోవడం, ఇంకొక మొక్కను తయారు చేసుకోవడానికి ఈ అంటుకట్టే విధానాన్ని ఫాలో అవ్వచ్చు. దీన్నే Air Layering Method అంటారనమాట. సో ఈ Air Layering Method ద్వారా మీరు మీ దగ్గర ఉన్న ఒక చెట్టు నుంచి దాన్ని ప్రూన్ చేసి కట్ చేసేసే బదులు సరదాగా ఒక 4 నుంచి 6 వారాల సమయం మీకు దొరికితే కనుక ఇది కట్టేసి 4 నుంచి 6 వారాల టైం వదిలేస్తే చక్కగా వేర్లు పుంజుకుంటుంది ఈ మట్టిలోకి. సో that ఏంటంటే ఇంకొక మొక్కను మనం తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. దీన్ని చక్కగా మన ఒక కుండీలో నాటి మన ఫ్రెండ్స్ ఎవరికైనా దీన్ని బహుకరించుకోవచ్చు. సో ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తూ మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన వీడియోలు చేసి మన గ్రంథాలయం, అదేనండి మన యూట్యూబ్ ఛానల్ని మనం గ్రంథాలయం అని అనుకుంటున్నాం కదా, మన ప్రకృతి నేస్తం యూట్యూబ్ ఛానల్ అనే గ్రంథాలయంలో పొందుపరుస్తాను మీ అందరి కోసం.